హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి బంగాళాదుంప టమాటా కర్రీ. ఈ బంగాళాదుంప టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసారంటే చేయడం కూడా చాలా ఈజీ, 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఈ కర్రీ రైస్లోకి ఇంకా చపాతీ పూరీల్లో కూడా చాలా బాగుంటుంది ఇలా చేసారంటే. ఈరోజు ఈ కర్రీకి మరి ఏమేమి కావాలనేది చూసేద్దాం. ముందుగా నేనైతే 2 చిన్న సైజు ఆలుగడ్డలని, 2 టమాటాలని, 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, 2 రబ్బల కరివేపాకు, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర అయితే ఇలా తీసుకున్నానండి. చూడండి, ఇలా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, ఇంకా జీలకర్ర, ఆవాల్ని వేసి వేపించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనము చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆనియన్స్ ముక్కలను వేసుకుని ఆనియన్స్ ముక్కల్ని బాగా కలుపుకుంటూ వేపించుకోవాలి. మనము ఇక్కడ స్టవ్ అనేది మనము సిమ్లో పెట్టుకుని చేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ పెరుగుతుంది. మరి లేదు మీకు ఇంకా కొంచెం తొందరగా కావాలంటే మీడియంలో పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు నేను దీంట్లోకి ఒక స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. ఈ కర్రీకి అల్లం పేస్టు చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం పేస్ట్ వేయడం వల్ల కర్రీకి టేస్ట్ పెరుగుతుంది, ప్లస్ ఇంకా మన హెల్త్కి కూడా చాలా మంచిది. అల్లంలోని కఫాన్ని తగ్గించే గుణం ఉంది. అలాగే వెల్లుల్లిలోని యాంటీబయాటిక్స్గా పనిచేసే గుణాలు ఉన్నాయి. కాబట్టి అల్లం వెల్లుల్లిని ప్రతిరోజు కొద్ది మోతాదులో మనం తీసుకోవాలి. అలాగే విడిగా అయితే మనము తీసుకోలేము కాబట్టి ఇలా కర్రీల్లోని ఉపయోగించడం వల్ల కర్రీకి టేస్ట్ పెరుగుతుంది, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత ఇప్పుడు మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను కూడా వేసి ఇలా వేపించుకోవాలి. బంగాళాదుంప ముక్కలు వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసి వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా చేయడం చాలా ఈజీ అండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా మరి మన వీడియో చూసి నేర్చుకోండి. అంతేకాదండి, మరి నేను వేరే విషయాలు ఏమి ట్రాఫిక్ ఎత్తకంటే మనకి కావాల్సిన విషయాలు మాత్రమే, మనకి ఇక్కడ కుకింగ్లో ఏమేమి వాడుతున్నాము అనే దాన్ని బట్టి నేనైతే చెప్తానండి. వేరే విషయాల గురించి మనకి అనవసరం. మనం ఏ టాపిక్ అయితే తీసుకున్నామో దాని గురించే మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. మరి ఇప్పుడైతే మనము టమాటా మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారము, ఇంకా ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి చిన్న సైజు స్పూన్ తోటి. మరి మీరు సాల్ట్ కారము ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా. ఈ గరం మసాలా అనేది బయట కాదండి, ఇంట్లో చేసుకున్నది. మనం ఇంట్లో చేసుకుంటే తక్కువ అన్నీ సమపాలలో వేసుకుని గరం మసాలా అనేది చేసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా గరం మసాలా కూడా వేసుకుని మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడకనిస్తే చూడండి, వాటర్ అంతా దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా అయితే దింపేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.